ఏమనవద్దు, ఏమి రూపాయలు తెచ్చుకోలేదు. సావధానంగా నువ్వు సావధానం ఇట్లా నిలబడు, ఇట్లా ఇట్లా నిలబడు, కాలు ఇట్లా వీటి అది సావధానం అంటే అతను యూనిఫామ్ మారేచాడు. షూ ఇతను కూడా సావధానంగా ముందు సావధానం రావట్లేదు. చూడ ఇన్ఛార్జ్ సావధానం రావట్లేదు. తీసుకుంటావా? రెండు డివైడ్ చేసి స్క్వాడ్ డ్రిల్లు దహన మూడు బాయ మూడు ఎవరు తీసుకుంటారు? థర్డ్ ఎవరు తీసుకుంటావా? ఎవరు తీసుకుంటారు? కమాండరు డివైడ్ చేయి, మూడు డివైడ్ చేయి, సరేనా? పక్కన పెట్టేసి టూ మినిట్స్లో రైట్.
ప్రతి ఒక్క విక్టమ్ కానీ ఏ దొంగతనం జరిగినా, మర్డర్ జరిగినా, ఏదైనా జరిగినా కూడా ఫస్ట్ వచ్చేది పోలీస్ స్టేషన్కి వస్తారు, అవునా? ఫస్ట్ ఫస్ట్ ఎవరు వస్తారు ఆడ? ఆడ కానిస్టేబుల్ కానీ సెంట్రీ కానీ హోంగార్డ్ ఉంటారు, అంతేనా? ఫస్ట్ రిపోర్ట్ వాళ్ళకే పోతుంది, తర్వాత ఎస్ఐ పోతుంది, అవునా? తర్వాత మీ లీడర్ పనిచేస్తారు, మన డిఎస్పీ అందరూ చూస్తారు అనమాట. ఫస్ట్ ఇంపార్టెంట్ నువ్వు బిహేవియరు పబ్లిక్తో చాలా బాగుండాలన్నమాట. ఎప్పుడైతే డిపార్ట్మెంట్ మంచి పేరు రావాలంటే బేసిక్ ఆఫీసర్స్, హోంగార్డ్స్ కానీ కానిస్టేబుల్ కానీ ఆ ఇన్ఛార్జ్ ఎస్ఐస్ కానీ వాళ్ళు ఇంపార్టెంట్. తర్వాత ఆఫీసర్లు వాళ్ళు గైడ్ చేస్తారు మీకు అందరికీ, అవును కదా? కాబట్టి మనము మీకు వచ్చిన అవకాశం ఎవరికి రాదు. యూనిఫామ్ సర్వీస్ చాలా విలువైంది, అవును కదా? ఎవరికి హెల్ప్ చేయాలన్నా కూడా మన ద్వారానే వస్తుంది. కాబట్టి పోలీసులు పనిచేయటము మన అదృష్టం. కాబట్టి మనము నిజాయితీతో మంచి పేరు తెచ్చుకోవాలంటే నీకు అవకాశం ఎవరికీ లేదు. ఒకరు న్యాయం చేసామనుకోకుండా ఆ లైఫ్ అంతా గుర్తుపెట్టుకుంటాడు, అన్యాయం చేసానుకో తిట్టుకుంటుంటాడు, అవును కదా? రేపు పొద్దున్న నువ్వు మంచి చేసానుకో ఏం లేదు, ఒక నువ్వు ఏదో జరిగింది, దొంగతనం ఇంట్లో జరిగింది, పబ్లిక్ వాళ్ళు వస్తారు, వచ్చి వాళ్ళు కూర్చోబెట్టి ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చి నీకు న్యాయం జరుగుతుంది నేను చెప్తాను అని చిన్న భరోసా ఇవ్వండి మీరు, అవునా? ఆ భరోసా ధైర్యం వస్తుంది. ఫస్ట్ నువ్వు అన్ని నమ్మకం కలిగించు. అరే చాలా మంచివాడు హోంగార్డ్ రమణయ్య, ఆ కానిస్టేబుల్ చాలా మంచివాడు, ఎస్ఐ బాగా పలకరించాడు, న్యాయం తర్వాత జరగని వాడిని ఫస్ట్ మైండ్ పీస్ఫుల్ చేయాల. లేదంటే నువ్వు వస్తానే వాడిని తిట్టేసానుకో, నేను తిట్టుకుంటూ పోతాడు, ఒక బ్యాడ్ వెళ్ళిపోతుంది వల్ల. అక్కడ ఉన్న కానిస్టేబుల్ హోంగార్డు వల్ల డిపార్ట్మెంట్లో పబ్లిక్లో బ్యాడ్ పోతుంది. అదే మంచిగా మాట్లాడనుకో, నువ్వు న్యాయం చేయకుండా తర్వాత చూద్దాం, అది నువ్వు ఇంపార్టెంట్. ఎందుకంటే వచ్చే అతను చాలా ప్రే అదే పాపతల్లో ఉంటాడు, బాధ ఉంటుంది, పెయిన్ ఉంటుంది. వస్తాను కూర్చోబెట్టి ఒక వాటర్ నీళ్ళు ఇచ్చావనుకో, గ్లాసు హ్యాపీ అవుతాడు. అర్థమైందా? కాబట్టి ఈ యొక్క అవకాశము మీకే దొరుకుతుంది. ఇప్పుడు నేను ఉన్నాను అనుకో, మా డిఎస్పీ ఉన్నారు, మా దగ్గర పబ్లిక్ వస్తారా? రారు. వచ్చేది పోలీస్ స్టేషన్ కానీ లేదంటే ఎస్ఐ దగ్గర వస్తా, అవునా? అక్కడ మంచి పేరు వస్తే సమాజంలో కూడా మనకు మంచి పేరు వస్తుంది. ఇది కాపాడాలంటే డిపెండ్ అపాన్ you. మీరు బాగా డ్యూటీ చేస్తే బాగుంటుంది. మీ ఆఫీసర్ కూడా మంచిగా ఉండాలంటే మీ యొక్క నిజాయితీ, వర్క్ మైండ్ ఉంటే మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి హోంగార్డ్స్ అనేవాళ్ళు ఎక్కడా కూడా తక్కువ కాదు, అన్ని వింగుల్లో ఉన్నారు, అన్ని చోట్ల పనిచేస్తున్నారు. కాబట్టి మీరు మీ డిపార్ట్మెంట్లో మంచి పేరు రావాలంటే బేసిక్ ఆఫీసర్ మీరు కష్టపడితేనే మీకు మంచి పేరు వస్తుంది, డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది, మన ఆఫీసర్లు కూడా మంచి పేరు వస్తుంది, అవును కదా? Second thing uniform. Uniform అంటే నీట్ రన్అవుట్ అవటం వల్ల అరే నీకు యూనిఫామ్ అందరికీ వేసుకుంటారా? షూ, క్యాప్, విజిల్ కార్డు, హీరోలా ఫీల్ కావాలా మీరు, అవును కదా? ఏ మాకెందుకు అనకూడదు, నీకు అవకాశం రాదు, యూనిఫాము అందరికి రాదు, వస్తుందా? నీకు వచ్చింది కాబట్టి అది నువ్వు కాపాడుకోవాలా, దాని వాల్యూను పెంచాలి మీరు. దాని ప్రాముఖ్య యూనిఫామ్, షూ బెల్ట్ కానీ, షూ కానీ, నీ టర్నింగ్ కానీ, షేవింగ్ కానీ చూస్తా అంటే నువ్వు నీ పిల్లలు కూడా హీరోలా ఫీల్ కావాలి ఇంట్లో, అబ్బా మా డాడీ ఎంత స్మార్ట్గా ఉన్నాడు అని చెప్పేసి, అవును కదా? ఆ గడ్డం చేసుకోకుండా చిన్న బట్టలు వేసుకొని అటుంటే వాల్యూ ఉండదు. మన యొక్క జీవితాన్ని మనకు ఎంజాయ్ చేయాలి. మన యూనిఫామ్ను స్మార్ట్గా ఉన్నాడుకో నమస్తే అని అంటాడు ఎవరు దారిలో పెరగదా, నువ్వు చిరిపిన బట్టలు వేసుకో షూ బాగాలేదనుకో ఏ వీడు, అవును అంతే కదా. అంటే సెల్ఫ్ డిసిప్లైను చాలా ఇంపార్టెంటు. నువ్వు ఎక్కడ మంచిగా ఉన్నావు అనుకో అక్కడ వాల్యూ ఉంటుంది, లేదనుకో వాల్యూ పోదు. మామూలుగా సాధారణ మనిషి కూడా ఒక ఫంక్షన్ మంచిగా డ్రెస్ వేసుకున్నావు అనుకో బా అన్నొచ్చి అంటారు, లేదనుకో. కాబట్టి డిపార్ట్మెంట్లో మంచి వాల్యూ ఉండాలంటే నీట్ యూనిఫామ్ టర్న్అవుట్ ఉండాల, అర్థమైందా? కాబట్టి ఆఫీసర్ దగ్గర నమ్మకంగా పనిచేయాల.
ఇప్పుడు కూడా మన యొక్క ఆఫీసరు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ దగ్గర మంచి పేరు చేసుకున్నాం అనుకో, ఆల్వేస్ మంచిగా ఉంటుంది. లేదనుకో మనం ఎంత కష్టపడినా కాదు, మరి ఎంత కష్టపడినా కూడా మనం ఎంతవరకు సమాజానికి ఉపయోగపడుతున్నాము అని ఉండాల. టైం పాస్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఆడు కలిసిపోతుంది. మరి ఈరోజు నేను ఎంత పబ్లిక్ సేవ్ చేశాను, ఎంత కష్టపడినాను, దేశానికి ఎంత మేలు చేశాను, నా వల్ల ఈ భూమికి ఎంత ఉపయోగం ఉంది, అంతే కదా. ఇవన్నీ మీరు ఆడిట్ చేసుకోండి మీరు మొత్తం అంతా వయసులో వస్తుంది మీరు. కాబట్టి.